ఇరవై ఆరవ దాని గురించి తెలుసుకోబోతున్నాం. పాత్రముల ముందు అల్పసంఖ్యాక స్వామిక రాజ్యములుండెను. వానిని కౌటిల్యుడు సంఘపాలిత రాజ్యములనే పేర్కొనెను. కానీ అట్టి వాని సంఖ్య చాలా తక్కువ. అందుచేత వివరించిన పరిపాలన విధానమంతా ఏకస్వామిక రాజ్యమును నుద్దేశించినట్టది చెప్పవచ్చును. ఇంటి రాజ్యములలో ఇట్టి రాజ్యములలో పరిపాలనాధికారమంతయు రాజుల వంశముందుడు అతని నిరంకుశమగు అధికారమని కూడా చెప్పదగి ఉన్నది. భాగస్వాములెవరూ లేక ఒకడెవ ఒకడెవహరించి అధికారం రాజుతో అధికారం రాజుతో అధికారమును పంచుకొనువారును కౌటిల్యుడు వివరించిన రాజ్యములందు లేరు. అట్టి వారుల వారుండనని కూడా అతడు భావించలేదు. కౌటిల్యుని నాటికి వైదిక యుగ ముందన్నటి సభలు నిమితులు అదృశ్యమయములయ్యెను. ప్రస్తుత కాలముందన్నట్టు శాసనములు శాసనసభలని ఏర్పడలేదు. కావుననే కౌటిల్యుడు ఉద్దేశించిన రాజు నిరంకుశుడని చెప్పవలసి ఉన్నది. బలవంతుల నుంచి బలహీనులు రక్షించుటకు సంఘ జీవితమును కాదా ఆధారములకు పుట్టి బాటులను ప్రజలు అతిక్రమించకుండా చేయుటకు దండనాది కారములకు ప్రభుత్వములు అవసరమైన అట్టి అధికారములను దుర్వినియోగపచేట అవకాశం ఎంతైనా గలదు. అట్టి దుర్వినియోగము జరుగు కుండటకై కాలం అధికారముల కాలమందు రాజ్యములు అనేకములు లిఖిత పూర్వముకు రాజ్యములలో సూత్రమును అనుసరించి ప్రభుత్వ అధికారములను చలాయించుకోవాలని విధింపబడి ఉన్నది. కానీ కౌటిల్యుని కాలమునందు ఇట్టి రాజ్యముల యొక్క అవసరమును గ్రహించిన వారు కారు. అందుచేత అది కార్య దుర్వినియోగముకు అవకాశం ఉన్నది. కానీ సాధారణంగా రాజులు వారి అధికారమును దుర్వినియోగ చేయుచుండేవారు కారు. దానికి కొన్ని ప్రధాన కారణము నుండెను. ఇప్పటి వలె నా కాలమున లిఖితం పూర్వకముకు రాజ్యాంగములు లేకున్నను ప్రజ రాజులు తరలించ మూల నుండి వచ్చుచున్నది. సంప్రదాయములు, కులాచారాలు, చారములు, దేశాచారములు మున్నగు వారిని బద్ధులై పరిపాలనను సాగించుచుండరి. సాంఘిక వ్యవస్థకు మార్చుటకు వారికి అధికారం ఉండునది. కానీ రాజు చేయు శాసన శాసనములన్నీ సంప్రదాయబద్ధములుగా ఉండెను. ప్రజలు వారి వారి ధర్మములు నతిక్రమించినట్లు ప్రభువు చూడవలెను. అట్టి రాజ్య అట్టి రాజు ఇహపర సౌఖ్యములు అనుభవించును. ఒకటి మూడు పదహారు. ఇట్టి సూత్రమును సందర్భమున గుర్తింపజాలి ఉన్నది. సంప్రదాయమునుసారముగా రాజ్యములు రాజులు పరిపాలన చేయుటకు సర్వ ప్రయత్నం చేయుచుండు. రాజ్యాభిషిక్తుడు కావలసిన రాజపుత్రుడు రాజ్యాధికారమున అర్హుడై కాక.